ఎలాంటి హెయిర్ టూల్స్ యూస్ చేయకుండా ప్రొఫెషనల్గా ఒక మేకప్ ఆర్టిస్టు లాంగ్ లాస్టింగ్ ఉండేలాగా రియల్ bride కి మేము ఎలా అయితే hairstyle వేస్తామో అదేవిధంగా మీరు అందరూ కూడా ఇంట్లో ఎలాంటి మిషనరీస్, ఎలాంటి హెయిర్ స్ప్రేస్ కూడా లేకుండా లాంగ్ లాస్టింగ్ ఉండేలాగా పెళ్లి కూతురి పూల జడ వేయడం అనేది స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడం అయితే జరిగింది. ఫుల్ హెయిర్ కట్ ఉన్న వాళ్ళకి, అలాగే హెయిర్ అనేది బయటికి రాకుండా పెళ్లి కూతురికి నెక్స్ట్ డే పెళ్లి జడ తీస్తేనే కానీ అవి ఏవి మీకు కూడా రిమూవ్ అవ్వకుండా ఉండేలాగా సవరం కాడి నుంచి మనకి మాంటికా సెట్టింగ్ వరకు కూడా క్లియర్గా ఇంట్లో ఎవరైనా ఈజీగా వేసుకునేలాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మేకప్ ఆర్టిస్ట్ ఎలా అయితే వేస్తారో మనకి రిమూవ్ కాకుండా ఉండేలాగా నీట్గా నెక్స్ట్ డే పెళ్లి కూతురు తీస్తేనే ఆ hairstyle అనేది రిమూవ్ అవుతుంది, అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకి ట్యాంగిల్స్ అనేవి రిమూవ్ చేసుకుని ఐబ్రో ఆర్చ్ దగ్గర నుంచి టూ సైడ్స్ నుంచి కూడా బాక్స్ సెక్షన్ అనేది తీసుకోవాలి. ఐబ్రో ఆర్చ్ స్ట్రైట్గా బ్యాక్ సైడ్ క్రౌన్ ఏరియా వరకు కూడా ఇలా బాక్స్ సెక్షన్ అనేది తీసుకోవాలి. ఈ హెయిర్ని ఇప్పుడు మనము బ్యాక్ కోమ్ చేయాలన్నమాట. సో బ్యాక్ కోమ్ చేసేటప్పుడు డిస్టర్బెన్స్ కాకుండా ఉండడానికి రిమైనింగ్ హెయిర్ని టై చేసుకోవాలి. ఈ బాక్స్ సెక్షన్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి మనం చాలా థిన్ సెక్షన్ అంటే చాలా సన్నగా లేయర్ని తీసుకుని బ్యాక్ కోమ్ చేసుకోవాలి. అది ఫేస్ మీద వేయకుండా వన్ సైడ్కి వేసుకుని చాలా స్మాల్ సెక్షన్ తీసుకుని ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నట్లుగా మిడిల్లో నుంచి కిందకి ఇలా బ్యాక్ కోమ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనకి పఫ్ అనేది హైట్గా వచ్చి అలాగే లాంగ్ లాస్టింగ్ అనేది ఉంటుంది, హైట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇక్కడ బ్యాక్ కోమ్ చేసిన తర్వాత మనం హైట్ అనేది చెక్ చేసుకోవాలి. ఎంత హైట్ కావాలంటే అంత హైట్లో బ్యాక్ కోమ్ అనేది ఇంకా ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను మీడియం చూపిస్తున్నాను, బాగా హైట్ అయితే చూపించట్లేదు. మీకు ఇంకా హైట్ కావాలంటే బ్యాక్ కోమ్ అనేది ఇంకా చేసుకోవచ్చు. సో ఇలా మనం బ్యాక్ కోమ్ చేసిన తర్వాత ఎలాంటి హెయిర్ స్ప్రే యూస్ చేయకుండానే ఆ హెయిర్ అనేది ఇలా బ్యాక్ వేసుకుంటూ ఒక్కొక్క లేయరు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా చాలా స్మాల్ స్మాల్ సెక్షన్గా లేయర్ని తీసుకుంటూ బ్యాక్ కోమ్ చేసుకుంటూ హెయిర్ అనేది బ్యాక్ వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ మీరు తొందరగా అయిపోవాలని పెద్ద పెద్ద సెక్షన్లు తీసుకుని వేసినట్లయితే కనుక హెయిర్ అనేది హైట్ అనేది రాదనమాట, పఫ్ అలాగే లాంగ్ లాస్టింగ్ అనేది ఉండదు. లాస్ట్ సెక్షన్ వచ్చేసి లైట్గా బ్యాక్ కోమ్ చేసి నేను కోమ్ అంతా కూడా మొత్తం ప్రెజర్ పెట్టకుండా పైన చేసేటువంటి కోంబింగ్ వచ్చేసి చాలా లైట్గా ప్రెజర్ పెట్టి చేస్తున్నాను. కోమ్ అనేది హెయిర్ లోపలికి పెట్టకుండా పై పైన మాత్రమే మనం ప్రెజర్ పెట్టకుండా నీట్గా కోమ్ చేసుకుని ఇక్కడ మనం పిన్స్ పెట్టేటప్పుడు ఎంత హైట్ కావాలంటే అంత హైట్లో పుష్ చేసి పిన్ పెట్టుకున్నట్లయితే మనము పిన్స్ అనేవి టైట్గా పెట్టినట్లయితే పఫ్ అనేది బ్యాక్ కాకుండా నీట్గా ఉంటుంది. బ్యాక్ కోమ్ నీట్గా చేసుకుని ఈ పిన్స్ అనేవి ఇంటూ షేప్లో పెట్టాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఇంటూ షేప్లో ఇటు టూ పిన్స్ అటు సైడ్ టూ పిన్స్ పెట్టినట్లయితే మనకి హైట్ అనేది క్లయింట్కి అడ్జస్ట్ చేసుకుంటూ బ్యాక్ కోమ్ నీట్గా చేసుకుని ఈ పిన్స్ నీట్గా పెట్టుకున్నట్లయితే చూడండి బ్యాక్ కోమ్ మనం హ్యాండ్ పెట్టి పెట్టినా కానీ ప్రెజరు మళ్ళీ రిటర్న్ పైకే వచ్చేస్తుంది.
ఇలా నేను చూపిస్తున్నట్లుగా క్లయింట్ రిక్వైర్మెంట్ అంటే మనకి ఎంత హైట్ కావాలో ఆ హైట్ ప్రకారం అనేది పెట్టుకోవాలి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత సైడ్ ఉన్నటువంటి హెయిర్ సెక్షన్ వచ్చేసి క్రౌన్ దగ్గర నుంచి కాకుండా ఇయర్ దగ్గర నుంచి తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సైడ్స్ వాల్యూమ్గా ఎక్కువ వాల్యూమ్ కనిపించినట్లయితే మనకి ఫేస్ అనేది చాలా బ్రాడ్గా కనిపిస్తుంది. అందుకని సెక్షన్ అనేది ఇక్కడ చూడండి, నేను క్రౌన్ నుంచి కాకుండా ఇయర్ దగ్గర నుంచి తీసాను. ఇవి కూడా చిన్న చిన్న సెక్షన్స్ తీసుకుంటూ బ్యాక్ కోమ్ చేసుకుంటూ లాస్ట్ సెక్షన్ని దానిపైన వేస్తూ పైన మాత్రమే కోమ్ చేసుకుంటూ ఇలా పిన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పిన్స్ అనేవి నేను ఆ పిన్స్ ఏమి కనిపించకుండా సైడ్ హెయిర్ని కవర్ చేస్తూ పెడుతున్నాను అనమాట. ఈ విధంగా పిన్ చేసుకోవడం వల్ల ఎన్ని పిన్స్ పెట్టినా మనకి లాస్ట్ టూ పిన్స్ మాత్రమే కనిపిస్తాయి. సో ఇక్కడ ఇటు సైడ్ అటు సైడ్ కూడా అలా బ్యాక్ కోమ్ చేసుకుంటూ హెయిర్ని టోటల్గా మొత్తం పిన్స్ మీద కవర్ చేస్తూ పిన్స్ అనేవి పెట్టుకోవాలి. పైన టూ పిన్స్ మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ బ్యాక్ కోమ్ చేసినప్పుడు బ్యాక్ కోమింగ్ రూట్కి టచ్ అయ్యేలాగా చేసుకోవాలి. హైట్గా చేసినట్లయితే ఏంటంటే మనకి హైట్ అనేది రాదు, పఫ్ రూట్కి టచ్ అయ్యేలాగా బ్యాక్ కోమ్ చేసుకున్నట్లయితే పఫ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ హైట్ వచ్చేసి మనకి ఫేస్ని బట్టి అలాగే క్లయింట్ రిక్వైర్మెంట్ని బట్టి చేసుకోవాలి. ఇక్కడ సవరము బాగా లెంతీగా ఉన్నది తీసుకున్నట్లయితేనే మనకి bride లుక్ వచ్చేసి బాగుంటుంది. ఇక్కడ మిడిల్లో మనము అటు సైడ్ ఇటు సైడ్ కూడా టూ సెక్షన్స్ కింద డివైడ్ చేసి డిస్టర్బెన్స్ లేకుండా క్లిప్ పెట్టుకుంటున్నాను అంతే. అది మిడిల్లో పెట్టుకోవాలి సవరం అనేది. మిడిల్లో కూడా ఫోర్ ఫింగర్స్ అంత గ్యాప్ మనకి హెయిర్ కింద నుంచి మిడిల్లో పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. చిన్న స్టాండ్ అనేది తీసుకుని దాన్ని త్రీ స్టాండ్స్ కింద డివైడ్ చేసి సవరం ఉంది కదా, సవరం మూడు స్టాండ్స్ ఉంటాయి కదా, మూడు స్టాండ్లో నుంచి ఒరిజినల్ హెయిర్ మూడు స్టాండ్స్ చిన్న చిన్నవి ఆ స్టాండ్స్ మధ్యలో నుంచి రావాలి, సవరం మధ్యలో నుంచి ఇలా పెట్టుకుని ఒక చిన్న సైజు జడ కింద అల్లుకోవాలి ఒరిజినల్ హెయిర్ని. సవరాన్ని అల్లకూడదు. ఇక్కడ చూడండి, ఫోర్ ఫింగర్స్ పైకి నేను ఈ సెక్షన్ అనేది తీసుకున్నాను. కిందకి తీసుకుంటే ఆ సవరం అనేది ఉండల కింద ఉన్నది కనిపిస్తుంది అనమాట. ఇలా ఫోర్ ఫింగర్స్ పైకి తీసుకోవాలి. ఆ ఫింగర్ సపోర్ట్తో నీట్గా అల్లుకుంటూ రావాలి, లేదంటే సవరం వెయిట్కి మనకి బరువుకి కిందకి జారిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ డమ్మీ కాబట్టి నాకు పైకి వేయడానికి లేదు, క్లయింట్కి అయితే మనకి షోల్డర్ పైన వేస్తే కొంచెం సపోర్ట్ అనేది ఆగుతుంది. మీకు అల్లడం రాకపోతే కనుక ఎవరైనా సపోర్ట్ తీసుకోవచ్చు, సవరం పట్టుకున్నట్లయితే ఈజీగా అల్లుకోవచ్చు. ఇక్కడ నేను ఎక్కువ రెగ్యులర్గా వేస్తాను కాబట్టి నాకు అలవాటు, ఫింగర్స్తో సపోర్ట్ తీసుకుంటూ నేను అల్లుతున్నాను. సో ఇక్కడ ఇది ఊడిపోకుండా ఉండడానికి బ్యాక్ కోమ్ అనేది చేస్తున్నాను. మీరు ఏదైనా రబ్బర్ బ్యాండ్ అయినా సరే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఎంత లాగినా సరే నార్మల్గా కూడా అల్లక ముందే సవరం అనేది ఊడదు. ఇలా పెట్టడం వల్ల అస్సలు మళ్ళీ రిమూవ్ చేసే వరకు కూడా ఊడదనమాట. సో ఇక్కడ సవరం అంతా అల్లిన తర్వాత సైడ్ ఉన్నటువంటి హెయిర్ తీసేసి చాలా స్మాల్ సెక్షన్ అనేది రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఫ్రంట్కి అనేది పెడుతున్నాను. అది మనకి డోనట్ వేసుకోవడానికి మిడిల్ హెయిర్ మాత్రమే వెళ్తున్నాను, ఏం కన్ఫ్యూజ్ కావద్దు, మీకు లాస్ట్లో తెలుస్తుంది అది డోనట్ పెట్టడానికి అని చెప్పేసి. సో కొంచెం ఫుల్ పఫ్ పెట్టాం కదా, అందుకని మనకి ఫ్రంట్ హెయిర్ లేదు కాబట్టి ఫ్రంట్ ట్విస్టింగ్ అయితే ఆ హెయిర్కి డోనట్ పెడతాము.
బ్యాక్ సైడ్ ఉన్నటువంటి హెయిర్ని ఇప్పుడు మనకి మామూలుగా నార్మల్ హెయిర్ ఉంది కదా, రియల్ హెయిర్, ఆ రియల్ హెయిర్ని త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని సవరం త్రీ పార్ట్స్ కూడా మనకి త్రీ స్టాండ్స్, ఆ త్రీ స్టాండ్స్లో మిక్స్ చేసుకుంటూ అల్లినట్లయితే సరిపోతుంది. ఇక్కడ మనం కొంచెం టైట్గానే అల్లుకోవాలి, లాంగ్ లాస్టింగ్ ఉండాలి కాబట్టి. ఇలా అల్లేటప్పుడు ఒరిజినల్ హెయిర్ ఎండింగ్ అయ్యేటప్పుడు మనకి బయటకు వచ్చేస్తుంది కదా, సవరం హెయిర్ మీద కవర్ చేస్తూ దాని మీద కవర్ చేస్తూ అల్లినట్లయితే మీకు నెట్ అవసరం లేదు. ఈ ప్లేస్ వరకు వచ్చిన తర్వాత జడగంటలు అనేవి మీరు పెట్టేసుకోవచ్చు. కానీ ఒకవేళ మీకు ఇలాంటి నెట్ అవైలబుల్ ఉంటే ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చూపిస్తాను నేను. జడగంటలు పెట్టిన తర్వాత నెట్ పెట్టడానికి అవైలబుల్ ఉండదు. హెయిర్ కట్ ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. చాలామందికి హెయిర్ కట్ ఉన్న వాళ్ళకి ఇది మనకి పూల జడ వేస్తే బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా, ఇలా జడ నెట్ అని చెప్పేసి బయట దొరుకుతుంది. ఈ నెట్ ఉండడం వల్ల మనకి ప్రొఫెషనల్గా ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది లుక్ అనేది. దీన్ని ఇలాగ ఫింగర్స్కి తొడుగుతూ మనం పైకి అనేది ఎక్కించాలి. ఎగ్జాంపుల్కి మనం చిన్నపిల్లలకి డ్రెస్సెస్ వేసేటప్పుడు ప్యాంట్ వేసేటప్పుడు వాళ్ళు మనం చేతికి తొడుక్కుని కాలు బయటికి లాగి ప్యాంట్ పైకి ఎక్కిస్తాం కదా, ఎగ్జాంపుల్కి అలా అనమాట. నేను ఫింగర్స్లోకి ఎక్కించుకుని దాన్ని జడలోకి పెట్టి జడంతా నేను కిందకి లాగుతూ నెట్ అనేది పైకి లాగుతున్నాను. ఈ విధంగా ఎక్కించుకుని పైన డోనాట్ వరకు, పైన జడ స్టార్టింగ్ వరకు ఆ నెట్ని లాగాలి. ఇక్కడ కింద నెట్ పైకి లాగి జడగంటలు ఎక్కడి వరకు వస్తున్నాయో చెక్ చేసుకుని అప్పుడు జడగంటలు అనేవి అల్లుకోవాలి. జ ఒకవేళ మీకు నెట్ అవైలబుల్ లేకపోతే జడగంటలు హైట్ చూసుకుని ఎక్కడి వరకు ఉందో అని చెక్ చేసుకుని జడగంటలు అనేవి అల్లేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ నెట్ పెడితే కనుక నెట్ అనేది కొంచెం ఇక్కడ పైకి లాగి జడగంటలు అల్లిన తర్వాత నెట్ అనేది కిందకి అడ్జస్ట్ చేయవలసి వస్తుంది. ఇది మనకి ఈజీగానే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ జడగంటలు కట్టిన తర్వాత అందరూ చాలామంది రబ్బర్ బ్యాండ్ పెడతారు. రబ్బర్ బ్యాండ్ పెడితే మనకి ఎక్కువ లాంగ్ లాస్టింగ్ అనేది ఉండదు. మేమైతే బ్లాక్ థ్రెడ్తో కొంచెం కట్టేస్తాము టైట్గా. కట్టిన తర్వాత చూడండి నెట్ అనేది కిందకి లాగుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇలా నెట్ పెట్టుకోవాలి అంటే ఇలాగ మనం కొంచెం మళ్ళిన తర్వాత నెట్ పెట్టి అప్పుడు జడగంటలు పెట్టాలి. వన్స్ జడగంటలు పెట్టేసిన తర్వాత నెట్ పెట్టడానికి అవ్వదు. నెట్ పెట్టిన తర్వాత ఫోల్డింగ్స్ లాంటివి లేకుండా మొత్తం అంతా పైకి లాగి, అలాగే మొత్తం కింద ఫోల్డింగ్స్ అనేవి కిందకి లాగేసి ఆ నెట్కి థ్రెడ్ కట్టేయాలి. పైన కూడా లాగిన తర్వాత ఇలా ఫ్రంట్ ఇప్పుడు పెట్టిన హెయిర్ని మనము బ్యాక్ సైడ్ తీసుకుని పోనీ కింద పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఆ ఫ్రంట్ ఎందుకు హెయిర్ లీవ్ చేశాను అనేది ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఆ ఫ్రంట్ హెయిర్ లీవ్ చేయకుండా జడ అల్లేసినట్లయితే కనుక మనకి ఇలాగా సాటిన్ డోనట్ అనేది కన్ కనిపిస్తుంది కదా మీకు. ఇది డైరెక్ట్ జడ మీద పైన పెట్టి కుట్టేస్తే రియల్ హెయిర్లో మ్యాచ్ అయిపోతుంది కాబట్టి వేనీస్ అనేవి గ్రిప్ ఆగడానికి, వేనీస్ అనేవి పెళ్లి కూతురికి జారిపోకుండా ఉండడానికి అది డైరెక్ట్గా సూది దారంతో కుట్టచ్చు. అది అవైలబుల్ లేకపోతే కనుక ఇలాగా ఫ్రంట్ కొంచెం హెయిర్ తీసాను కదా, ఆ హెయిర్ని ఇప్పుడు బ్యాక్ సైడ్ పెట్టుకుని ఒక చిన్న పోనీలాగా వేసుకుని ఆ పోనీలోని ఈ డోనాట్ మనం హ్యాండ్కి పెట్టుకుని ఆ పోనీలోకి ఈ డోనాట్ని ఎక్కిచ్చేసేయాలి. ఇలా ఎక్కించిన తర్వాత మనకి ఒక సైజు పెద్ద సైజు రబ్బర్ బ్యాండ్ తీసుకుని ఆ హెయిర్ని కవర్ చేస్తూ పైన, సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా రబ్బర్ బ్యాండ్ అనేది వేసేయాలి. ఇలా వేసిన తర్వాత కూడా మనకి ఎక్కడన్నా కనిపిస్తున్నట్టుంటే కనుక డోనాట్ కొంచెం ఫింగర్స్తో హెయిర్ని అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు ఇంట్లో వేసుకున్నట్లయితే ఎవరినైనా పట్టుకోమనండి, ఈజీగా అనేది వస్తుంది. రిమైనింగ్ హెయిర్ని రౌండ్గా చుట్టేసి డోనాట్ చుట్టూ పెట్టేసి ఒక పిన్ కానీ ఒక రబ్బర్ బ్యాండ్ కానీ పెట్టేసుకోండి.
లేదు అంటే కనుక థ్రెడ్ అయినా కట్టుకోవచ్చు. ఇక్కడ డోనాట్ చాలామంది ఊగుతుంది కొంతమంది పెట్టినప్పుడు, అలా ఊగకుండా ఉండడానికి పెద్ద సైజు యూపిన్ తీసుకుని ఇలా లోపలికి గుచ్చినట్లయితే కనుక ఆ డోనాట్ అనేది చాలా టైట్ అయిపోతుంది. ఇది జస్ట్ మేకప్ ఆర్టిస్టులకి ఇచ్చే సజెషన్ నేను. మీకు ఇంట్లో అయితే కనుక మీరైతే థ్రెడ్తో కట్టేస్తే సరిపోతుంది. అలాగే డోనాట్ పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి హెయిర్ కట్ ఉన్న వాళ్ళకి ఇలా హెయిర్ బయటకు వస్తూ ఉంటుంది. అలా హెయిర్ బయటకు రాకుండా లాంగ్ లాస్టింగ్ ఉండాలంటే మనకి ఇలా నెట్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. ఆ నెట్ అనేది మనకి చాలా పలుచగా ఉంటుంది, దానికి థ్రెడ్ కింద ఉంటుంది, దాన్ని టై చేసేస్తే సరిపోతుంది. హెయిర్ అనేది డిస్టర్బెన్స్ కాకుండా ఉంటుంది. కింద రిమైనింగ్ నెట్ అంతా కూడా డోనాట్ వరకు పెట్టేస్తే ప్రొఫెషనల్గా ఉంటుందన్నమాట. అక్కడ పెట్టి మేము సూది దారంతో కుట్టేస్తాము. అలాగే ఇక్కడ మనకి వేనీస్ వచ్చేసి కరెక్ట్గా డోనాట్కి పైన కట్టకూడదు, జడ కిందకి వెళ్ళాలన్నమాట. డోనాట్ కూడా మనకి వేనీస్ కూడా కరెక్ట్గా ఈవెన్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. వన్ సైడ్ ఎక్కువగా వన్ సైడ్ తక్కువగా పెట్టకూడదు. మిగిలిన వేనీస్ అన్నీ ఫస్ట్ పెట్టి మనకి పైన వచ్చేసి రోజ్ పెటల్స్ది పెట్టాలి. రోజ్ పెటల్స్ది ఎప్పుడు కూడా పైన పెట్టకూడదు, అందరూ చేసే మైనస్ ఇదే ఉంటుంది. చాలామంది రోజ్ పెటల్స్ అనేవి లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి అవి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రోజ్ పెటల్స్ అనేవి పైన పెట్టాలి. మల్లెపూలు ఇంకేమన్నా వైట్ ఫ్లవర్స్ లాంటివి మొగ్గల్లా ఉన్నవి మనం ఫస్ట్ స్టార్టింగ్ వేణి కట్టుకుని మిగతా రిమైనింగ్ రోజ్ పెటల్స్ లాంటివి పైన లాస్ట్లో పెట్టాలన్నమాట. ఇక్కడ వేణీస్ కట్టడానికి కూడా ఒక టిప్ అనేది చెప్తాను నేను. ఇలాగ ఏదన్నా నీడిల్ లాంటిది కానీ, అంటే మనకి సూది అవైలబుల్ లేకపోతే మేము మేకప్ ఆర్టిస్ట్గా బ్రైడ్కి క్విక్గా అయిపోయేలాగా ఈ టైప్లో కడతానమాట. ఒకవేళ మీరు ఇలాంటి ఆర్టిఫిషియల్ వేణీస్ తీసుకుంటే మీరు క్లాసికల్ డ్యాన్స్ కానీ మీ పిల్లలకి ఇంట్లో అలా కడితే కనుక ఇలాంటివి నార్మల్గా కట్టేస్తే సరిపోతుంది. వాటికి వచ్చిన థ్రెడ్తో ఇలా కట్టవలసిన అవసరం లేదు. కానీ మేము రియల్ బ్రైడ్కి ఒరిజినల్ ఫ్లవర్స్ కాబట్టి అవి వెయిట్ ఎక్కువ ఉండి ఊడిపోతాయి కాబట్టి ఇలా కడతామన్నమాట. నేను ఇది టేల్ కోమ్కి దారాన్ని చుట్టేసి దాన్ని హెయిర్ పక్కకి అటు ఇటు కూడా కొంచెం లెంతీగానే తీసుకోవాలి. ఎన్ని వేణీస్ అయినా సూది దారంతో పని లేకుండా మనము ఇలా వేణీస్ అనేవి ఎన్ని వేణీస్ అయినా చాలా తక్కువ టైమింగ్లో కట్టుకోవచ్చు అనమాట ఈ టిప్ పాటించినట్లయితే మీరు. సో ఆర్టిఫిషియల్ వేణీస్ మనం ఎలా కట్టుకున్నా పర్లేదు, కానీ రియల్ ఫ్లవర్స్ ఏమవుతుందంటే చాలా వెయిట్ ఎక్కువ ఉంటాయి. బ్రైడ్కి మనకి కొంచెం సేపటికే ఆ బరువు ఎక్కువైపోయి వేణీస్ అనేవి సో కిందకి జారిపోయే అవకాశం ఉంటుంది. అందుకని సూది దారంతో ఖచ్చితంగా కుట్టవలసి వస్తుంది. సూది దారం ఇదంతా టైం టేకింగ్ కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక వేణి పెట్టి ఒక రెండు సార్లు ముడి వేసేసి మళ్ళీ సెకండ్ వేణి పెట్టి మళ్ళీ దాని కింద టై చేసి మళ్ళీ అదే థ్రెడ్ని మళ్ళీ ముడి వేయడమే. టూ టైమ్స్ ఇలాగా లాక్ చేసిన తర్వాత కావాలంటే ఇంకొక వేణి కూడా పెట్టి మళ్ళీ అదే థ్రెడ్తో కట్టేయచ్చు అనమాట. చాలా టైం అనేది సేవ్ అవుతుంది మేకప్ ఆర్టిస్టులకి ఇలా చేయడం వల్ల. ప్లస్ అసలు ఊడిపోతాయి అనే భయం ఉండదు. బ్రైట్ టైంలో చాలా లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. ఈ విధంగా కట్టడం వల్ల టైం సేవ్ అవుతుంది. ప్లస్ వాళ్ళకి మనం నెక్స్ట్ డే తీసే వరకు కూడా అవి రిమూవ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే కింద మనకి నెట్ అనేది అడ్జస్ట్ చేసుకుని ఊడిపోతుందేమో అని భయం ఉంటే కనుక పిన్ పెట్టుకోండి. మేమైతే కనుక రియల్ బ్రైడ్కి సూది దారంతో కుట్టేస్తాం పైన నెట్ అనేది. ఇంకా రోజ్ పెటల్స్ అనేవి నార్మల్గా కట్టేసుకోవడమే, దానికి అంత ఇదేముండదు. నార్మల్గా మీరు మేమైతే బ్రైడ్కి కట్టి ప్లస్ సూది దారంతో స్టిచ్ అనేది వేసేస్తాము. అలా వేయడం వల్ల సో వాళ్ళకి లాంగ్ లాస్టింగ్ అనేది ఉంటుంది. అలాగే మాంటికా సెట్టింగ్ కూడా చూపిస్తాను. మనకి పాపడి చైన్ వచ్చేసి ఇక్కడ థ్రెడ్ అనేది గట్టిగా కట్టుకుని రిమైనింగ్ థ్రెడ్ని కట్ చేసేయాలి మాంటికా ప్లేస్లో. అలాగే సూది దారం ఉంటే సూది దారంతో కట్టొచ్చు. ఇక్కడ నేను టేల్ కోమ్తోనే పెట్టేస్తా. టేల్ కోమ్కి చుట్టేసి థ్రెడ్ని సో నోస్కి మిడిల్గా తీసుకుని పఫ్ లోపల నుంచి బ్యాక్ సైడ్ పిన్ వరకు వచ్చేలాగా ఆ టేల్ కోమ్ని పెట్టి థ్రెడ్ని లాగేసి టేల్ కోమ్ ఫ్రంట్ నుంచి తీసేస్తాను. ఇలా చేయడం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుంది నాకైతే. సో ఇక్కడ మనం ఫ్రంట్ ఫింగర్తో పట్టుకోమని చెప్పాలి బ్రైడ్ని పట్టుకోమని. సో వెనకాల టై చేయాలి, ఎందుకంటే మనం టై చేస్తున్నప్పుడు ముడి వేస్తున్నప్పుడు కిందకి వెయిట్కి జారిపోయే అవకాశం ఉంటుంది. చిన్న సుజాత పిన్ పెట్టి దానికి ఇక్కడ చూడండి నేను టూ త్రీ టైమ్స్ అయితే టై చేసి కట్ చేసేస్తాను రిమైనింగ్ థ్రెడ్ని. ఇలా చేయడం వల్ల bride తీసే వరకు నెక్స్ట్ డే వరకు కూడా మనకి అది కట్ చేసే తీయాలి తప్ప నార్మల్గా ఊడే ఛాన్సే ఉండదు. మాంటికని విధంగా సెట్ చేస్తే మనకి బ్రైడ్కి చాలా లాంగ్ లాస్టింగ్ అనేది ఉంటుంది. సో మన ఫాలోవర్స్కి మన సబ్స్క్రైబర్స్కి నేను ఇస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే ఈ ముహూర్తం look hairstyle, reception look hairstyle free seminar అనేది మన ఇన్స్టిట్యూట్లో వన్ డే కండక్ట్ చేస్తాను. అప్పుడు మీరు వచ్చి ఫ్రీగా నేర్చుకోవచ్చు అనమాట. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మనల్ని ఫాలో అవుతున్నటువంటి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో స్క్రీన్ షాట్ పంపించినట్లయితే కనుక నేను టెన్ మెంబర్స్ని అనేది సెలెక్ట్ చేసి వన్ డేలో టూ క్లాసెస్ అనేది చెప్పడం జరుగుతుంది ఫ్రీగా. సో ఇది వచ్చేసి మా స్టూడెంట్ వేసిన hairstyle అనమాట. ఎలా ఉంది మా స్టూడెంట్ వేసిన hairstyle అది కూడా కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Bye, see you, keep smile.